స్థానిక గోకవరం బస్టాండ్ వద్ద ఉన్న రాజమహేంద్రి మహిళా జూనియర్ డిగ్రీ పీజీ కళాశాలల్లో శ్రీవాణి దంత వైద్యశాల సౌజన్యంతో కళాశాల ఎన్ఎస్ఎస్ యూనిట్ల ఆధ్వర్యంలో కళాశాలలో చదువుతున్న విద్యార్థులకు ఉచిత దంత వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా కళాశాల సెక్రటరీ కరస్పాండెంట్ టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ కళాశాలలో intermediate students, degree students, P G స్టూడెంట్స్కి శ్రీవాణి దంత వైద్యశాల అధిపతి డాక్టర్ శ్రీవాణి దంతాలపై అవగాహన కలిగించి దంతాలను ఏ విధంగా శుభ్రం చేసుకుని సంరక్షించుకోవాలి, వాటి వల్ల ఉపయోగాలు, దంతాలు సరిగ్గా శుభ్రం చేసుకోకపోతే కలిగే అనర్థాలను విద్యార్థులకు విపులంగా వివరించి ఉచితంగా వారికి దంత పరీక్షలు నిర్వహించడం చాలా సంతోషంగా ఉందన్నారు. డాక్టర్ శ్రీవాణి మాట్లాడుతూ దంతాలకు ఏ విధమైన సమస్యలు వస్తే ఇంప్లాంట్స్, పంటి బ్లీచింగ్, ఫిక్స్డ్ పళ్ళు, root canal treatment, dentures, orthodontic treatment, smile designing వంటి వాటిపై ఎన్నో అధునాతన సదుపాయాలు అందుబాటులోకి వచ్చాయన్నారు. కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ తేతలి సత్య సౌందర్య, ఎన్ఎస్ఎస్ పిఓలు ఎంకేఎస్ ప్రసాద్, కె సుధారాణి, ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు పాల్గొన్నారు.
అండ్ పీజీ కళాశాల వారు అలాగే శ్రీవాణి డెంటల్ క్లినిక్ వారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ డెంటల్ క్యాంప్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. సో స్టాఫ్కి, స్టూడెంట్స్కి కూడా ఇక్కడ ఓరల్ హెల్త్ అనేది ఎలా మెయింటైన్ చేయాలి, సో బ్రషింగ్ టెక్నిక్స్ ఏదైతే ఉన్నాయో అవి ఆల్రెడీ మనకు తెలిసినా సరే మనం నెగ్లెక్ట్ చేస్తాం. సో అవన్నీ కూడా మేడం చాలా పిల్లలతో ఇంటరాక్ట్ అయ్యి బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే prevention is better than cure అన్నట్టు. సో అది ప్రాబ్లం ఎక్కువైపోయే దానికన్నా ముందునే మనం ఏంటి ప్రాబ్లం అనేది సార్ట్ అవుట్ చేసుకుని, సో దానికి ఇమీడియట్గా మనం సొల్యూషన్ కనుక తీసుకున్నట్లయితే ఆ ప్రాబ్లం ఎక్కువ అవ్వకుండా ఉంటుంది. జనరల్గా అందరూ ఏంటంటే ఓరల్ హెల్త్ని నెగ్లెక్ట్ చేస్తారు. సో అలా చేయకుండా ఉండాలని స్టూడెంట్స్లో అవేర్నెస్ తీసుకురావడానికి ఇలాంటి క్యాంప్స్ అనేవి మనం ఎన్ఎస్ఎస్ తరఫున ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. సో శ్రీవాణి డెంటల్ క్లినిక్కి అలాగే మేడంకి కూడా ప్రత్యేకంగా నా తరపు నుంచి మా కాలేజ్కి వచ్చి ఈ డెంటల్ క్యాంప్ కండక్ట్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శ్రీవాణి ఆ, శ్రీవాణి ఓరో డెంటల్ కేర్ ఉంది మాది. ఫస్ట్ డైరెక్టర్ గారికి ఆ, కం- నేను నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చారు డెంటల్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి. అండ్ మేడం గారు కూడా, principal madam, I'm very thankful to them. ఎందుకంటే ఇలా ఒక సర్వీస్ చేయడానికి మాకు ఆపర్చునిటీ వచ్చింది. ఆ, వాళ్ళు ఏమైనా డెంటల్ ఇష్యూస్ స్టూడెంట్స్కి ఉన్నా కూడా నేను వాళ్ళకి చెప్పి, సో that వాళ్ళ పేరెంట్స్కి చెప్తారు వాళ్ళు. సో ట్రీట్ చేసుకుంటే వాళ్ళకి ఎర్లీగా మనం ఆ, ఇంకా డిసీజ్ ఎక్కువ ప్రోగ్రెస్ అవ్వకుండా ఎర్లీగా దానికి ట్రీట్మెంట్ చేసుకుంటే వాళ్ళ ఫ్యూచర్లో సఫర్ అవ్వకుండా ఉంటారు. ఇప్పుడు బేసిక్గా పిల్లలకి, ఈ ఏజ్ పిల్లలకి కేరీస్ ఇలాంటివి ఎక్కువ ఉంటాయి. వాటికి ఫిల్లింగ్స్, రెస్టరేషన్స్ చేసుకుంటే సరిపోతుంది. కొంతమందికి ఫుడ్ హ్యాబిట్స్ అవన్నీ, బ్రషింగ్ టెక్నిక్స్ కూడా చెప్పడం జరుగుతుంది. సో వాళ్ళు అలా మెయింటైన్ చేసుకుంటే oral health oral health is చాలా ఇంపార్టెంట్, సిస్టమిక్ హెల్త్ కూడా.